పురుషులైన వారులారా, మీరు వివాహం చేసుకున్న తర్వాత మీ భార్యలతో ఏక శరీరులయ్యి కామం అనే అవసరతను తీర్చుకునేటప్పుడు మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండ సాతాను అయిన లూసిఫర్ ఏం చేస్తుందంటే, అది ఎమోషన్స్ ఎక్కువగా ఉంటుంది కామం అనే విషయంలో. అది ఎక్కువగా ఎమోషన్స్తో ఉండి దాని బలమైన కామపు ఆలోచనలను, దాని బలమైన కామపు కోరికలను మీ శరీరంలోకి పంపుతూ ఉంటుంది. అది దాని బానిస కామాన్ని ఇంకా అది పంపిన రీతిగానే మీ అంగాలలోకి ప్రవేశించిన లూసిఫర్ అనుచరులైన దూతలు అయిన దుష్టశక్తులుగా మారిన వాళ్ళు వాళ్ళు కూడా ఒకటి రెండు నిమిషాల్లోనే ఎమోషన్గా ఫీల్ అవుతూ ఉంటారు. వాటి వీర్యాన్ని, మీ వీర్యాన్ని ఒకటి రెండు నిమిషాల్లోనే బయటికి గెంటి వేస్తూ ఉంటాయి. అవి ఎక్కువగా ఎమోషన్స్తో ఉంటాయి. వాటి ఎమోషన్ అన్నింటినీ కూడా చంపివేయండి అని నేను మీకు చెప్తున్నాను. వాటి ఎమోషన్స్ చంపి మీకు తృప్తికరంగా తీర్చుకోండి.